ఒడిశాలో రాజవంశీయులకు ఎన్నికల్లో ఏమాత్రం ఆదరణ తగ్గడం లేదు. ప్రతిసారి ఎన్నికల్లో కొందరు బరిలో దిగుతున్నారు. ఓటర్లు వారిని గెలిపించి చట్టసభలకు పంపుతున్నారు. లోక్సభ, శాసనసభలో వారి ప్రాతినిధ్యం కొనసాగుతోంది. ఒడిశా సార్వత్రిక ఎన్నికల్లో కొందరు రాజులు, రాణులు అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వివిధ రాజవంశాలకు చెందిన 12 మంది ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు.
ఒడిశాలో 12 మంది రాజవంశీయులు ఈసారి ఎన్నికల్లో అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. లోక్సభతో పాటు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి వివిధ పార్టీలు వీరికి టికెట్లు కేటాయించాయి. 21 లోక్సభ, 147 అసెంబ్లీ స్థానాలున్న ఒడిశాలో మే 13 నుంచి జూన్ 1 వరకు ఎన్నికలు జరగనున్నాయి. సీఎం నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని అధికార బిజూ జనతాదళ్ బీజేడీ 8 మంది రాజవంశీయులను బరిలో దింపింది. భాజపా నుంచి 3, కాంగ్రెస్ నుంచి 1 అభ్యర్థులుగా నిలబడ్డారు. 10 మంది రాజవంశీయులు అసెంబ్లీ, 2 లోక్సభ ఎన్నికల్లో తలపడనున్నారు. ధారాకోటే రాజవంశానికి చెందిన 28 ఏళ్ల సులక్షణ గీతాంజలి దేవిని బీజేడీ సనఖేముండి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలో నిలిపింది. ఆమె తాత ఏఎన్ సింగ్ దేవ్ 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా పనిచేశారు. ఆమె నాయనమ్మ శాంతిదేవి, తండ్రి కిషోర్ చంద్రసింగ్ దేవ్, తల్లి నందినీదేవి కూడా చట్టసభలకు ప్రాతినిధ్యం వహించారు. న్యాయవాద కోర్సులో గీతాంజలి డిగ్రీ చేశారు. చికిటి రాజవంశానికి చెందిన యువరాజు చిన్మయానంద శ్రీరూప్ దేవ్ను బీజేడీ బరిలో నిలిపింది. ఆయన తల్లి ఉషాదేవి 5 సార్లు ప్రాతినిధ్యం వహించిన చికిటి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి శ్రీరూప్ పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ఉషాదేవి పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. వయోభారంతో తాను పోటీ చేయనని చెప్పిన ఉషాదేవి కుమారుడి కోసం ప్రచారం చేస్తున్నారు. శ్రీరూప్ 20 ఏళ్లు సాఫ్ట్వేర్ సంస్థలో పనిచేశారు. చికిటిలో తెలుగు ఓటర్లు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తున్నందున ప్రచారానికి పాటలను తెలుగులో రికార్డ్ చేయించారు. బలంగీర్ రాణి సంగీతా కుమారి సింగ్దేవ్ భాజపాలో అగ్రనాయకురాలు. ఆమె 4 సార్లు లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. ఈసారి మళ్లీ భాజపా అభ్యర్థిగా బలంగీర్ లోక్సభ బరిలో ఉన్నారు. సంగీత భర్త బలంగీర్ రాజు కనకవర్ధన్ సింగ్ దేవ్ పాట్నాగఢ్ అసెంబ్లీ స్థానం నుంచి భాజపా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన పాట్నాగఢ్ నుంచి 3 సార్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. ఇక ఉషాదేవి దగ్గరి బంధువు బలంగీర్ రాజవంశ యువరాజు కాళికేష్ నారాయణ్ సింగ్ దేవ్ బలంగీర్ అసెంబ్లీ నియోజకవర్గ బీజేడీ అభ్యర్థిగా ఉన్నారు. గతంలో 2 సార్లు ఆయన బలంగీర్ లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. గత ఎన్నికల్లో పిన్ని సంగీత చేతిలో కాళీకేష్ ఓడిపోయారు. బమండ రాజవంశీయురాలు రాణి అరుంధతి దేవిని బీజేడీ ఈసారి దియోగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నిలబెట్టింది. ఆమె భర్త రాజు నితేష్ గంగదేవ్ గతంలో భాజపా తరపున శంబల్పూర్ ఎంపీగా గెలుపొందారు. ఇక ఇదే రాజవంశానికి చెందిన పుష్పేంద్ర సింగ్ దేవ్ కూడా బీజేడీ నుంచి ధర్మగఢ్ శాసనసభ స్థానం నుంచి పోటీలో ఉన్నారు. అంగూల్ రాజవంశానికి చెందిన సంయుక్త సింగ్ అంగూల్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్నారు. ప్రస్తుతం ఆమె భర్త రజనీకాంత్ సింగ్ అంగూల్ సిట్టింగ్ ఎమ్మెల్యే. ఈసారి రజనీకాంత్ స్థానంలో భార్య సంయుక్తకు బీజేడీ టికెట్ కేటాయించింది. ప్రస్తుతం ఒడిశాలో పరిశ్రమలు, విద్యుత్ శాఖల మంత్రి ప్రతాప్ దేవ్ ఒలి రాజవంశానికి చెందిన రాజు. ప్రతాప్ దేవ్ బీజేడీ తరపున ఒలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా బీజేడీ నుంచి ఎన్నికయ్యారు. భవానీపట్న రాజప్రసాదానికి చెందిన రాణి మాళవికాదేవి ఈసారి కలహండి లోక్సభ స్థానం నుంచి భాజపా తరపున పోటీ చేస్తున్నారు. ఆమె భర్త అర్కకేసరి దేవ్ గతంలో బీజేడీ నుంచి కలహండి ఎంపీగా గెలుపొందారు. అయితే 2019లో భాజపా అభ్యర్థి చేతిలో ఓడిపోయిన తర్వాత అర్కకేసరి దేవ్ తన భార్య మాళవికతో కలిసి కమలదళంలో చేరారు. అర్కకేసరి తండ్రి బిక్రమ్ కేశరి దేవ్ గతంలో 3 సార్లు ఎంపీగా భాజపా నుంచి గెలిచారు. దింకినల్ రాజకుటుంబానికి చెందిన సుష్మితా సింగ్ దేవ్కు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ కేటాయించింది. దింకినల్ అసెంబ్లీ స్థానం నుంచి ఆమె పోటీలో ఉన్నారు. ఒడిశాలో రాజకుటుంబాలకు ప్రజల్లో మంచి గౌరవ మర్యాదలున్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. రాజకుటుంబీకులే తమ సమస్యలను పరిష్కరిస్తారని, వారి సమస్యలను సరైన స్థలంలో లేవనెత్తుతారని గ్రామాల ప్రజలకు గట్టి నమ్మకం ఉందని విశ్లేషిస్తున్నారు. బలంగీర్, కలహండి వంటి రాజకుటుంబాలు సంస్థానాధీశులుగా అపారమైన రాజకీయ పలుకుబడిని కలిగి ఉన్నారని వెల్లడించారు.